But all of these members work together. That's the main thing.
కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఈ అవయవాలు ఎన్నున్నా కానీ అవన్నీ కలిసి పనిచేస్తాయి.
Every part of this body will help the other part.
కాబట్టి ఈ శరీరంలో ఉన్న ప్రతి అవయవం కూడా వేరే అవయవంతో కలిసి సహాయం చేసుకుంటూ పనిచేస్తాయి.
For example, to, for our body to become strong, we have to eat food.
ఉదాహరణకి మన శరీరంలో మనం బలం రావాలంటే మనం తినాలి.
So for a simple thing like eating food, see how many parts of the body will work.
చూడండి, మనం చిన్న పని భోజనం చేయటం, దాంట్లో ఎన్ని పని చేస్తున్నాయో చూడండి.
First of all, our feet will take us to the table.
మొ- మొత్తానికి మొ- మొట్టమొదటికి ఏంటంటే మన కాళ్ళు టేబుల్ దగ్గరికి తీసుకెళ్తాయి.
That is the first part of the body taking us to eat food.
కాబట్టి మనం భోజనం చేయాలంటే మొట్టమొదటిగా చేయాలి.
And then the next, the eyes will look at which food I want to take into my plate.
రెండోది ఏంటంటే నా కళ్ళు పనిచేయాలి, అసలు నేను ఏమి తీసుకోవాలి నా ప్లేట్లోకని.
And then my hands will go and take something from the bowl to put into my plate.
ఆ తర్వాత నా చెయ్యిలు నా చెయ్యి పనిచేయాలి నేను ఆ ఆహార పదార్థాలు నా ప్లేట్లో పెట్టుకోవటానికి.
And then the hand will take the food and put it into my mouth, and my mouth will open.
ఆ తర్వాత నా చెయ్యి నా నో నా నోట్లో పెట్టుకున్నప్పుడు నా నోరు తెరవాలి.
And then the mouth will swallow that food.
ఆ తర్వాత ఆ ఆహారాన్ని మృంగుతాం.
And once it goes down, there are many things inside the stomach and all that work on that food to give us, make convert it into blood and energy in my body.
కాబట్టి ఆ పొట్టలోకి వెళ్ళాక అనేకమైన పనులు క్రియలు జరిగిన తర్వాత అదే నా శరీరంలో మాంసముగా రక్తముగా మారుతుంటుంది.
And what is needed, some other parts of the body push it out of the body also, what we don't need.
కాబట్టి కొన్ని ఏంటంటే వాటిని శరీరంలోంచి బయటికి పంపించడానికి కూడా కొన్ని క్రియలు జరగాలి.
So for a simple thing like eating food, see how many parts of the body are working.
చూడండి, చాలా సామాన్యమైన పని భోజనం చేయటం, దాంట్లో అసలు ఎన్ని అవయవాలు కలిసి పనిచేస్తున్నాయి చూడండి.
And, and like that in every job that we do, so many parts of the body are working together.
కాబట్టి అలా ఏ పని చేసినా కానీ శరీరంలో అనేక అవయవాలు కలిసి పనిచేస్తూ ఉంటాయి.
And if one part is injured, supposing my right hand gets injured in some accident,
ఒకవేళ ఒక అవయవానికి ఏదైనా దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయింది అనుకోండి,
the left hand will immediately take some medicine and put a bandage on it to heal it.
కాబట్టి నేను ఇంకొక చెయ్యి తీసుకొని బ్యాండేజ్ వేసి దాన్ని స్వస్థపరుస్తుంది.
See what a care the left hand has for the right hand that is injured.
కాబట్టి దెబ్బ తగిలిన కుడి చేయి మీద ఎడమ చేతికి ఎంత ప్రేమ, ఎంత జాగ్రత్త తీసుకుంటాం చూడండి.
That is how the body of Christ must also be.
క్రీస్తు యొక్క శరీరం కూడా అలానే పనిచేయాలి.
That you have a care for that other person because he's a part of your body in your local church.
ఎందుకంటే వేరే వ్యక్తుల పట్ల మనం జాగ్రత్త వహించడం, ఎందుకంటే నీ శరీరంలో అతను కూడా ఒక అవయవం కాబట్టి.